జాను ఇంట్లో పనిచేసే పని మనిషి జానుకి ఒక లెటర్ రాస్తూ ఉంటుంది. మేడం, మీరు తెలుసుకోవట్లేదు, మీకు తెలియట్లేదు, కానీ మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు మేడం. జై గారికి మీ మీదుంది ప్రేమ కాదు, పిచ్చి. జై ఒక శాడిస్ట్. మీరు ఇక్కడే ఉంటే చాలా ప్రమాదంలో పడిపోతారు, మీరు చాలా కష్టాలు అనుభవిస్తారు. జై శాడిజానికి అంతే ఉండదు, మీపై ప్రేమ చూపించట్లేదు, శాడిజాన్ని చూపిస్తున్నాడు. అందుకని మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోయి ఎక్కడైనా బ్రతకండి అని లెటర్ రాసి ఆ లెటర్ని మడతపెట్టి జానుకి ఇస్తుంది ఆవిడ. ఇక తన చేతికి కట్లు ఉండడంతో మెల్లిగా ఓపెన్ చేస్తూ ఉంటుంది జాను. ఆ లెటర్ని మెల్లిగా ఓపెన్ చేసేసరికి తనకి తెలియకుండానే గాలికి కింద పడిపోతుంది ఆ లెటర్. ఆ లెటర్ కొట్టుకుంటూ వెళ్ళి జై కాళ్ళ దగ్గర పడుతుంది. ఇక జై చేతిలో ఉన్న గిఫ్ట్ బాక్స్తో పాటు ఆ లెటర్ని తీసి చూసి చదువుతూ ఉంటాడు. ఇక ఆ పని మనిషికి జై లెటర్ చదవడంతో అమ్మో అని అనుకుంటూ గుండెల్లో గుబులుతో భయంతో వణుకుతూ ఉంటుంది. ఇప్పుడెలా అని అనుకుంటూ ఉంటుంది ఆ పని మనిషి. ఆ లెటర్ చదివిన జై కోపంగా ఆ పని మనిషి వైపు చూస్తూ ఉంటాడు. జాను ఏమీ తెలియక ఆ పని మనిషిని జైని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు జై ఆ పని మనిషిని ఏం చేస్తాడు? తులసి సిద్ధు కలుస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.